హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. నూట యాభై ఐదు, నూట యాభై ఆరు, నూట యాభై ఏడు లెసన్స్ నేను తర్వాత రికార్డ్ చేస్తాను. అందులో కొంచెం కాలిక్యులేషన్ పార్ట్ అంతా ఉంది. దాన్ని జాగ్రత్తగా ఒక టేబులర్ ఫామ్లో వేసుకుని ఎట్లా సింప్లిఫై చేసుకుని ఎట్లా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలో అది తర్వాత నేను రికార్డ్ చేస్తాను, కొన్ని రికార్డింగ్స్ అయిన తర్వాత. ఇక మన కర్కాటక రాశిలో మనం ముందుకు వెళ్తున్నాము. అన్ని లౌకిక ప్రయోజనాలకి కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. ఇది మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒక రాశికి ఒక అధిపతి మనం చెప్పుకున్నాం కదా, ఇలా కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు అని చెప్పుకున్నాం మనం. తన అంతఃకరణాన్ని నిర్మాణం చేసుకునే ప్రక్రియలో ఉన్న సాధకునికి ఈ రాశి అధిపతి శని. శని అంతఃకరణ శరీరం అంటే ఏంటో మనం చాలా మాటలు మన లెక్చర్స్లో మనం చెప్పుకున్నాం. అంతఃకరణ శరీర నిర్మాణం అంటే లోపల ఉండేటటువంటి సూక్ష్మ లోకాల్లో అంతఃకరణ శరీరం అనేది నిర్మాణం అవుతుంది. అది నిర్మాణం అయిన తర్వాతే మనలో అంతర్లీనంగా ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి ప్రజ్ఞలు కానీ, లేకపోతే ఏదైతే మన చక్రాలని అనుకుంటామో వాటి ప్రజ్ఞలు మేల్కోవటం కానీ, ఏవైతే కొన్ని గ్రంథులు ఉంటాయి కదా వాటి నుంచి కొన్ని స్రావములు అనేటటువంటి కలగటం కానీ, ఆ తర్వాత ఇంట్యూషన్ లాంటివి మనలో కలగటం కానీ, అసలు చాలా నిర్మా ఆధ్యాత్మికంగా జీవితంలో మనం ముందుకి వెళ్ళడానికి కావాల్సినటువంటి మొత్తం విషయం అంతా కూడా మనలో అంతఃకరణ శరీరం నిర్మాణం అయిన తర్వాతే జరుగుతున్నది. అంతఃకరణ శరీర నిర్మాణం అనేటటువంటిది ప్రతిరోజు ఉదయం కానీ సాయంకాలం కానీ, ఉదయం సాయంకాలం రెండు పూట్ల కానీ ఆరు గంటలకి మాస్టర్ గారు మాస్టర్ సి గారు ప్రేరణ చేసుకుంటూ ఉంటారో వాళ్ళకి అది అప్రయత్నంగా జరుగుతుంది సుమా అని మనకి మాస్టర్ గారు చాలా మాటలు చెప్పడం జరిగింది. ఆ దానికి కొంత సాధన అనేది ఉంటుంది. అంతఃకరణ శరీర నిర్మాణం కావడానికి చాలా కొన్ని స్టెప్స్ మనం ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ప్రతిరోజు సూర్యోదయానికి ముందు లేవటం కానీ, ఘన పదార్థాన్ని ఎక్కువ తీసుకోవటం మానేయటం కానీ, చాలా సులువుగా అర్థమయ్యేటటువంటివి తీసుకున్న తర్వాత అవి ప్రాణశక్తిగా మారటానికి వీలైన ఆహారాలు తీసుకోవటం కానీ, మంచి పళ్ళు ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవటం కానీ, పళ్ళు లాంటివి ఎక్కువ తినటం కానీ, ఆ జీర్ణం కావడానికి జీర్ణశక్తి ఇబ్బంది పడేటటువంటి ఆహారాలు తీసుకోవటం మానేయటం వల్ల కానీ, ప్రతిరోజు ప్రాణాయామాలు చేసుకోవటం వల్ల కానీ, ధ్యానం చేసుకోవటం వల్ల కానీ, మనసుని చాలా ప్రశాంతమైన స్థితిలో అట్టిపెట్టుకోవడం వల్ల కానీ, మనసుని ఎప్పుడూ కూడా చికాకు పడేటటువంటి పరిస్థితుల్లోకి మనసుని నెట్టకుండా ఉండేటటువంటి ఒక యోగ స్థితిని మనం సాధించుకోవటం కానీ, చాలా ప్రాసెస్లు ఉంటాయి. మనల్ని మనం ఒక వెలుగు శరీరంగా ధ్యానం చేసుకోవటం కానీ, మనకన్నా పైన ఉన్నటువంటి స్పేస్ చోటు మనకన్నా బయట ఉంటుంది, మనలో కూడా చోటు ఉంటుంది. బయట ఉండే చోటుకి మనలో ఉండే చోటుకి మనం అనేటటువంటి ఒక భావన ఉంటుంది చూసారా. ఆ భావన క్రమక్రమంగా కరిగిపోయి మనమే చోటు, మనమే ఒక స్పేస్ అనేటటువంటి భావన క్రమంగా మనం కలగటం కానీ, ఇది చాలా పెద్ద ప్రాసెస్ అంతా ఉంటుంది. కొన్ని మనం చేసుకోవాల్సి ఉంటాయి, కొన్ని మన భావనలోకి తెచ్చుకోవాల్సి ఉంటాయి. ఇట్లాంటి ఒక సాధన జరుగుతున్నప్పుడు మనకి అంతఃకరణ శరీరం నిర్మాణం అనేది జరుగుతూ ఉంటుంది. సో దీన్ని టెలిపతి the etheric vehicle అని మాస్టర్ జ్వాల్ కూల్ గారు ఆలిస్ ఐబెలి ద్వారా రచించినటువంటి బుక్ ఉంటుంది, టెలిపతి the etheric vehicle అని. అందులో మాస్టర్ జ్వాల్ కూల్ గారు ఈ విషయం గురించి అంతఃకరణ శరీరం అంటే ఏంటో చాలా డీటెయిల్డ్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అది ఇక్కడ మాస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, అట్లాంటి ప్రాసెస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ రాశికి అధిపతి ఎవరన్నట్లయితే శని సుమ అని చెప్తున్నారు. చంద్రుడికి శనికి ఏంటి సంబంధం అనేటటువంటిది మామూలు అస్ట్రాలజీకి అయితే అది అర్థం అర్థమయ్యే అవకాశం ఉండదు. కానీ స్పిరిచువల్ అస్ట్రాలజీకి తప్పనిసరిగా అర్థం కావాలి. చంద్రుడు అధిపతిగా ఉన్నటువంటి రాశికి శని అధిపతి కావడం ఏంటి, శని ఆ ఆ ప్రాసెస్లో అధిపతి కావడం ఏంటి అనేటటువంటిది జాగ్రత్త సమన్వయపరచుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే కర్కాటక రాశికి ఆపోజిట్లో ఎదురుగా ఉన్న రాశి మకర రాశి. మకర రాశి అధిపతి ఎవరు? శనీశ్వరుడు, శని. సో ఆ శని మామూలుగా ఏమవుతుంది, వెస్ట్రన్ అస్ట్రాలజీ ప్రకారంగా ఏమవుతుంది, ఒక ఏ రాశికి అయితే ఇంకొక రాశి ఎదురుగా ఉంటుందో ఆ రాశి అధిపతి ఈ రాశికి శత్రు శత్రుగ్రహం అవుతాడు. చంద్రుడు ఉన్నాడు అనుకోండి, కర్కాటకానికి అధిపతి, మకరానికి శని అధిపతి. కాబట్టి శని మకర కర్కాటక రాశికి శత్రువు కావాలి. అట్లాగే మకరానికి చంద్రుడు శత్రుగ్రహం కావాలి. అది మన ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో అయితే నిజమే. అది స్పిరిచువల్ అస్ట్రాలజీలో ఆ క్యాలిక్యులేషన్స్ అన్ని కూడా మారుతాయి. ఇది ఒకసారి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి.
విశ్వ చైతన్యంలో నివసించే యోగి విషయంలో చంద్రుని ద్వారా సోముడు ఈ రాశిని పరిపాలిస్తాడు. అంటే యూనివర్సల్ కాన్షియస్నెస్లో నివసించే యోగి అంటే ఏంటి? తన శరీరం కాదు, తను కేవలం ఈ భూమికి సంబంధించినటువంటి మనిషి మాత్రమే కాదు అనేటువంటి ఈ విశ్వంలో అంది విశ్వం అంతా ఏదైతే నిండి ఉన్నదో అదే తనలో కూడా ఉన్నది, తనలో ఉన్నదే విశ్వం అంతా నిండి ఉన్నది అనే భావనతో ఎవరైతే ఏ యోగి అనే పదం ఎందుకు వాడారంటే, మనలో ఉండేటటువంటి ఇండివిజువల్ కాన్షియస్నెస్ అంటే వ్యక్తిగతమైన ప్రజ్ఞ ఏదైతే ఉన్నదో అది యూనివర్సల్ కాన్షియస్నెస్లోకి అంటే విశ్వం తాలూకు చైతన్యంలోకి ఎవరికైతే రెండు కలుస్తాయో ఆ రెండింటి మధ్య యోగత్వం చెందుతుందో అది యోగి అంటే ఇక్కడ అర్థం. యోగి అంటే మామూలుగా మనం అనుకునే యోగిని ఇక్కడ తీసుకురా తీసుకురాకూడదు. మనం మనం యోగి అంటే ఏంటి? ప్రాణాయామాలు చేసుకుంటాడు, ఆసనాలు వేసుకుంటాడు, ధ్యానం చేసుకుంటాడు, ఏదో కొంచెం మంచి ఆహార నియమాలు మంచి భావాలు కలిగి ఉంటాడు. అలాంటి వాళ్ళని కూడా మనం యోగి అని పిలవచ్చు. ఇక్కడ యోగి అనే పదం మాస్టర్ ఎందుకు వాడారంటే వ్యక్తిగతమైనటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉందో అది విశ్వంలో ఉండే ప్రజ్ఞతో అనుసంధానం జరిగినటువంటి యోగం చెందినటువంటి వాళ్ళని ఇక్కడ యోగి అని పిలవాలి. అట్లాంటి వాళ్ళ విషయంలో సోముడు ఈ రాశిని పరిపాలిస్తాడు సుమా. సోముడు అనేది ఒక గ్రహం కాదు, ఒక ప్రజ్ఞ. అది చంద్రుడి ద్వారా ఈ సోముడు అనేటటువంటి ప్రజ్ఞ చంద్రుడి ద్వారా మన మీద పనిచేస్తూ ఉంటుంది. చంద్రుడికి సోముడిని ఒకలాగా వాడతారు, అది కాదు అని చెప్పి మాస్టర్ తాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది నిర్ణీత కాలావర్తనము అంటే పీరియాడిసిటీ, లయ సంగీతము ఈ రాశి ప్రభావం కిందకి వస్తాయి. నిర్ణీతంగా ఉండే కాలం అంటే ఏంటంటే పీరియాడిసిటీ అంటే ఏంటి? ఈ కాలం అయిన తర్వాత మళ్ళీ ఇంకో కాలం వస్తుంది, అది అయిపోయిన తర్వాత ఇంకొక ఇంకో ఋతువు వస్తుంది, తర్వాత ఇంకో ఋతువు వస్తుంది, మళ్ళీ ఇంకో ఋతువు వస్తుంది, మళ్ళా మొట్టమొదటి వచ్చిన ఋతువే మళ్ళీ ప్రారంభం అవుతుంది, అంతే కదా. ఆరు ఋతువులు ఉన్నాయనుకోండి మనకి, ఒక ఋతువు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అయిపోయిన తర్వాత మళ్ళీ అదే ఋతువుతో ప్రారంభమవుతుంది ప్రతి సంవత్సరం కూడా. అది పీరియాడిసిటీ అంటే. ఈ రాశి ప్రభావం కిందకి వస్తాయి సుమా అని చెప్తున్నారు. అంటే కంఠస్వరం వృషభ రాశి అధీనంలో ఉండగా సంగీతం కర్కాటక రాశి అధీనంలో కిందకు వస్తుంది. సంగీతానికి రెండు రాశులు ఆధిపత్యం వహిస్తాయి. ఏంటది? వృషభ రాశి, కర్కాటక రాశి. ఈ ఈ సటిలిటీస్నే మనం జాగ్రత్తగా అట్టిపెట్టుకోవాలి. ప్రిడిక్షన్స్లో చాలా బాగా పనికొస్తుంది. ఏం చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ? వృషభ రాశి అధీనంలో ఉండగా ఇది కంఠస్వరం. మనకి గుర్తు ఏంటి? కంఠం ఏం తెలియజేస్తుంది? ఈ భాగం కదా, వృషభ రాశి ఈ భాగాన్ని తెలియజేస్తుంది. ఈ భాగంలో ఏముంటుంది? కంఠం ఉంటుంది. అంటే వాక్ ఎక్కడి నుంచి బయటకు వస్తుంది? ఈ వోకల్ కార్డ్స్ నుంచి ఇక్కడ దాకా వచ్చి ఇక్కడి నుంచి బయటకు వస్తుంది. కాబట్టి వాక్కు చాలా మధురంగా ఉంటుందా, కఠినంగా ఉంటుందా, హార్ష్గా ఉంటుందా, సన్నంగా ఉంటుందా, ఎలా ఉంటుంది అనేది ఎట్లా తెలుస్తుంది అంటే, రెండో మన వృషభ రాశిలో ఉన్న గ్రహాలు గ్రహము కాక మన రెండవ ఇల్లు సెకండ్ హౌస్ అంటాం కదా, మన లగ్నం నుంచి రెండో హౌస్ ఉంటుంది కదా, ఆ రెండవ హౌస్ కూడా మన కంఠ భాగాన్ని ఈ భాగాన్ని తెలియజేస్తుంది. సో అంచేత ఏం చెప్తున్నారు మాస్టర్ అంటే, కంఠస్వరం వృషభ రాశి అధీనంలో ఉండగా సంగీతం కర్కాటక రాశి అధీనం కిందకి వస్తుంది.
అంటే ఏంటి? వృషభంలోను కర్కాటకంలోనూ కూడా మంచి గ్రహాలు ఉండటం కానీ నెంబర్ వన్. నెంబర్ టూ, రెండవ ఇల్లు నాలుగవ ఇల్లు. ఎందుకు? వృషభ రాశి రెండవ రాశి, కర్కాటకం నాలుగవ రాశి. మన జాతకంలో ఎట్లా దాన్ని మార్చుకోవాలంటే రెండవ రెండవ భావం ద్వితీయ భావము వృషభం కింద తీసుకోవాలి మనం. పెద్ద ప్రెడిక్టర్ స్థాయిలో ఇవన్నీ మనం చెప్పుకుంటాం. నాలుగవ భావాన్ని మనం కర్కాటక రాశి కింద తీసుకుంటాం. సో ఇది సంగీతాన్ని తెలియజేస్తుంది సుమా అని చెప్తున్నారు. సంగీతానికి మనిషి యొక్క చైతన్యాన్ని మానసిక బుద్ధిమయ కక్షల సహాయం లేకుండా తిన్నగా సూక్ష్మ పదార్థ స్థాయి నుండి ఆత్మమయ స్థాయిలోకి పెంపొందించే సామర్థ్యం ఉంది. సంగీతానికి ఒక మంచి లక్షణం ఉంది. ఆ లక్షణం ఏంటంటే మాస్టర్ చూడండి ఎంత బాగా చెప్తున్నారో, మనిషి యొక్క చైతన్యాన్ని అంటే ప్రజ్ఞ ఏదైతే ఉందో మానసిక బుద్ధిమయ కక్షల సహాయం లేకుండా. మానసిక కక్ష అంటే ఏంటి అర్థం ఏంటి? ఇది బాగుంది, ఇది బాగాలేదు అనే భావనలో కానీ, కంపారిజన్స్ చేయటం కానీ, అందులోని విషయాల్ని అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయడం కానీ. బుద్ధి స్థాయి అంటే ఏంటి? బుద్ధి స్థాయి అంటే మనం ఎలా అర్థం చేసుకోవాలి అంటే, బుద్ధిమయ కక్ష అంటే రెండింటిని కలిపి అర్థం చేసుకోవడం కానీ, రెండింటిని సమన్వయపరచుకోవటం కానీ, సింథసిస్ అంటాం కదా మనం, సమన్వయపరచుకో రెండింటిలోని ఏది కామన్గా ఉంది అని అర్థం చేసుకోవటం కానీ, ఇది బుద్ధిమయ కక్షలు. సంగీతానికి ఉండే లక్షణం ఏంటంటే ఈ మనస్సు స్థాయి బుద్ధి స్థాయి కూడా దాటి ఎవరైతే సంగీతంలో లీనమైపోతారో, సంగీతాన్ని పాడేటటువంటి వాళ్ళు కానీ వినేటటువంటి వాళ్ళు వినేటటువంటి వాళ్ళు కానీ ఎవరైతే లీనమైపోతారో వాళ్ళు ఏమవుతారట అంటే ఆత్మామయ స్థాయిలోనికి పెంపొందించే సామర్థ్యం ఉంది. ఆత్మస్థాయిలోకి డైరెక్ట్గా వెళ్ళిపోతారు. ఎందుచేత? సంగీతం చక్కటి శ్రావ్యమైన సంగీతం వింటున్నప్పుడు ఏం జరుగుతుంది మనలో? ముందు మన సంగీత అభిరుచి ఉండాలి, అది వేరే విషయం. అది సంగీత అభిరుచి లేకుండా ఇది జరగదు. ఇది ఎవరికైనా ఒక మంచి భజన కానీ మంచి కీర్తన కానీ ఏదైనా విని ఆనందించే లక్షణం ఉందనుకోండి, ఒకవేళ ఏమవుతుంది, ఇక మన ఆలోచనలు అనేవి ఏం ఉండవు, అందులో మన మనస్సు లయమైపోతుంది. అది వింటున్నంతసేపు అందులో మనస్సు లయమైపోయిన స్థితి ఉంటుంది. అదే ఆత్మస్థాయి సుమా అని చెప్తారు మాస్టర్ గారు. ఆ ఉన్నంతసేపు మనసు అందులో లయం అయిపోతుంది. లయం అయిపోయిన సంగీతం అంతా అయిపోయిన తర్వాత ఎప్పటికో మనకి బాహ్యస్మృతి అనేది వస్తుంది. అంత చక్కగా గానం చేసే వాళ్ళు ఉండాలి, అది విని ఆనందించగల వ్యక్తి కూడా ఉండాలి. అప్పుడు మన మానసిక స్థాయి బుద్ధి కక్షలు దాటి బయటికి వెళ్ళిపోతే ఆత్మస్థాయిలో వెళ్ళిపోతారు సుమా అని చెప్తున్నారు. అందుకే మీరు కబీర్ కానీ, రామదాస్ కానీ, అన్నమయ్య కానీ, మీరాబాయి కానీ, వీళ్ళందరూ కేవలం తమ గానంతో, తమ సంకీర్తనంతో భగవంతుణ్ణి వాళ్ళు కీర్తి కీర్తించడంతోనే మిగతా అష్టాంగ యోగము లేదా రాజయోగము లేదా క్రియాయోగము లేకపోతే హఠయోగము, ఈ యోగాలకి ఏమీ సంబంధం లేకుండా భగవంతుణ్ణి వాళ్ళు కీర్తిస్తూ వాళ్ళు చేసే కీర్తనలో వాళ్ళు లయమైపోయి భగవంతుడిలో వాళ్ళు లయమయ్యి ఆ అనుభూతి అనేది వాళ్ళు చెందారు కాబట్టి వాళ్ళకి అప్రయత్నంగా మోక్ష అనేటటువంటిది లభించింది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. ఆ సంగీతంలో ఉండే గొప్పతనం అది కర్కాటక రాశి తాలూకు ఆధిపత్యంగా ఉంటుంది సుమా అని చెప్తున్నారు. అంటే నేను మళ్ళీ చెప్తున్నాను, కర్కాటక రాశిలో పుట్టినటువంటి వాళ్ళందరికీ స్థితి వస్తుందని కాదు, కర్కాటక రాశిలో పుట్టకపోయినంత మాత్రాన ఈ స్థితి రాదు అని కాదు. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మరి చెప్పుకుంటున్న రాశులన్నీ మనం పుట్టిన రాశులకు సంబంధించినవి కాదు. అది చాలా చాలా మాటలు నేను రిపీట్ చేస్తున్నాను. మీరు మీరు అది మిస్ అయిపోతే స్పిరిచువల్ అస్ట్రాలజీని మొత్తం మీరు మిస్ అయిపోయినట్టే. ఇక్కడ కర్కాటక రాశి అనేటటువంటి రాశులకు లక్షణాలు చెప్పుకుంటున్నాం తప్ప మనం పుట్టిన కర్కాటక రాశి లక్షణాలు మనం చెప్పుకోవట్లేదు, అది గుర్తుపెట్టుకోండి. అదృష్టం బాగుంటే మనకు కూడా ఆ లక్షణాలు ఉంటే ఆ రాశిలో మనం పుట్టుండి ఈ లక్షణాలు కూడా మనలో పనిచేస్తూ ఉన్నప్పుడు మనకి ఇంకొంచెం మన మీద ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది అనేది ఒకటే మనం అర్థం చేసుకోవాలి తప్ప, అంతేగాని రాశిలో పుట్టినంత మాత్రాన్ని స్థితి వస్తుందని కానీ పుట్టకపోతే రాదని కానీ మాత్రం ఎప్పుడు అర్థం చేసుకోబోకండి. గర్భధారణ సమయంలో ఆత్మకి ఉండే ఈ గుణము కర్కాటక రాశిలో నెలకొని ఉంది. సుప్త చైతన్య స్థితి సబ్ కాన్షియస్ ద్వారా సంగీతం మంత్రంగా పనిచేస్తుంది. గర్భధారణ సమయంలో ఏం జరుగుతుందంటే ఏం జరుగుతూ ఉంటుంటే ఆ సమయంలో ఆత్మకు ఉండేటటువంటి ఈ గుణం కర్కాటక రాశిలో నెలకొని ఉంది. సుప్త చైతన్య స్థితి ద్వారా సంగీతము మంత్రంగా పనిచేస్తుంది. ఇది దీనికి సాధన చేయాలి. సుప్త చైతన్య స్థితి సబ్ కాన్షియస్ అనే దానికి ఇలాగ వాళ్ళు ట్రాన్స్లేట్ చేశారు. ఇది ఏం చేస్తుందంటే ఈ మంత్రంగా పనిచేస్తుంది సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి మంత్రం అంటే అర్థం ఏంటి? మననము చేసేటటువంటి వాడు రక్షించేది మంత్రము అని అంటారు. ఏదైనా ఒక రామ తారక మంత్రాన్ని కానీ నారాయణ మంత్రాన్ని కానీ ఇంక మనకి ఇష్టం వచ్చిన మంత్రాన్ని అదే పనిగా మనస్సంతా కూడా మంత్రం మీద పెట్టి ఆ మంత్రాన్ని ఒకవేళ పైకే మంత్రం అనుకుంటున్నప్పుడు ఆ మంత్రాన్ని మనం వింటూ ఉండాలి. లోపల ఆ మంత్రాన్ని మనం అనుకుంటూ ఉన్నప్పుడు మనస్సు అంతా ఆ మంత్రం మీద ఉన్నప్పుడు ఏమవుతుందన్నట్లయితే ఆ మనస్సు అంతా కూడా ఏమవుతుందంటే లయ అయిపోతుంది. లయ అయిపోయిన తర్వాత అట్లాగే ఈ సంగీతం కూడా పాట వింటున్నప్పుడు ఎలాగైతే మంత్రంలో ఆ మంత్రాన్ని అదే పనిగా మననం చేస్తున్నప్పుడు ఎలాగైతే మనోలయం జరుగుతుందో, మనసు లయం అయిపోతుందో, సంగీతాన్ని కూడా అంత శ్రావ్యంగా మనం వింటున్నప్పుడు మన మనసు దాంట్లో కలిగినప్పుడు అదే జరుగుతుంది సుమా, ఈ సంగీతం కూడా మంత్రం అయిపోతుంది సుమా అని చెప్తారు. అందుకే ముత్తుస్వామి దీక్షిత దీక్షితారు గారు వాళ్ళందరూ ఏం చేస్తారంటే అన్నమయాచార్యులు అన్నమయ్య కానీ ముఖ్యంగా ముఖ్యంగా త్యాగరాజు వారు కానీ వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే అక్కడక్కడక్కడ కొన్ని బీజాక్షరాలను కానీ, లేకపోతే కొన్ని మంత్రంలాగా కనిపించకపోయినా కూడా కొన్ని పదాలని కొన్ని అక్షరాలు వాళ్ళ మంత్రాలాగా వాడతారు. అందుకే ఆ సంకీర్తన మనం పాడుకునేటప్పుడు, ఆ కీర్తన మనం పాడుకునేటప్పుడు ఆ బీజాక్షరాలతో కూడా మంత్రం అనేది మనం జపిస్తే ఏం జరుగుతుందో ఆ కీర్తన కూడా అదే జరుగుతుంది సుమారు మనం అర్థం చేసుకోవాలి. సాధకుని చైతన్యం మీద నాద సంగీతం లేదా మనస్సు యొక్క సంగీత జ్ఞానము ద్వారా తన్మయత్వము, పరిపూర్ణ తృప్తి యొక్క స్థాయిలను గురువు సవ్యంగా ఉపయోగించినప్పుడు విశ్వం యొక్క అవరోధాలు ఛేదించబడి విశ్వకక్షలలోని చైతన్యాన్ని అతను అనుభూతి చెందేలా చేస్తాయి. మాస్టర్ గారు పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సాధకుని చైతన్యం మీద నాద సంగీతము, సాధకుడి తాలూకు ప్రజ్ఞ ఏదైతే ఉందో, చైతన్యం ఏదైతే ఉందో, రెండు కలిపి వాడుతున్నాం మనం యాక్చువల్గా. నాద సంగీతము అంటే సంగీతం కానీ, లేదా మనస్సు యొక్క సంగీత జ్ఞానం ద్వారా, అంటే మనస్సుకున్న సంగీత జ్ఞానం కానీ, అంటే బయట నుంచి ఉన్నటువంటి పాటను కీర్తన మనం వినటం వల్ల కానీ, ఆరు మనలో ఉండేటటువంటి సంగీత జ్ఞానం ద్వారా. మనసు యొక్క సంగీత జ్ఞానం అంటే అర్థం ఏంటి? మనస్సు యొక్క సంగీత జ్ఞానం అంటే మనస్సుకు కూడా ఒక లయ ఉంటుంది. మనసుతో కూడా సంగీతాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకుని, ఆకలింపు చేసుకుని, సమన్వయం సమన్వయం చేసుకునేటటువంటి పరిస్థితి కూడా ఒకటి ఉంటుంది. ఇది ఒక వేరే ప్రాసెస్ అదంతా కూడా. అది యోగి అయినటువంటి సంగీత విద్వాంసుడికి ఆ ప్రాసెస్ తెలుస్తుంది. ఇప్పుడు పూజది కూడా అంతేనండి. ఇప్పుడు పూజ మనం మామూలుగా షోడశోపచార పూజ చేసుకుంటున్నాం అనుకోండి, యోగంతో సంబంధం లేకుండా, మంత్రశాస్త్రంతో సంబంధం లేకుండా, యోగ చైతన్యంతో సంబంధం లేకుండా, మనలో ఉండేటటువంటి స్థూల సూక్ష్మ శరీర నిర్మాణంతో సంబంధం లేకుండా మామూలుగా భక్తిపూర్వకంగా పూజ చేసుకునేటటువంటి వాళ్ళు భక్తిపూర్వకంగా షోడశోపచార పూజ చేసుకుంటారు. అది ఒక విధానం. అది కేవలం భక్తే ప్రధానంగా చేసుకుంటారు. అదే యోగం తెలిసినటువంటి వాళ్ళు, మంత్రశాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు, తంత్రశాస్త్రం తంత్రశాస్త్రం అంటే మీరే అపార్థం చేసుకుంటారేమో, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవద్దు. మంత్రశాస్త్రంతో పాటు సూక్ష్మ శరీర నిర్మాణం తెలిసినటువంటి వాళ్ళు ఏ మనలో ఉండే ఏ కేంద్రాలకి ఏ దేవతల ఆధిపత్యం వహిస్తారు, మనలో ఉండే ఏ కేంద్రాలకి ఏ బీజాక్షరం ఏ కేంద్రాల దగ్గర అది ప్రవర్తిస్తూ పనిచేస్తూ ఉంటుంది, ఇవన్నీ తెలిసినటువంటి వాళ్ళు అదే పూజ చేసుకుంటూ ఉన్నారనుకోండి, వాళ్ళు చేసుకునే పూజ విధానం వేరుగా ఉంటుంది. స్తోత్రం అదే, స్తోత్రం అదే, ఆ స్తోత్రం చే సహస్రనామాలు అవే, స్తోత్రం అదే, అదే మారవు. కానీ వాళ్ళు చేసుకునేటప్పుడు వాళ్ళు ఆ మంత్రానికి మంత్రార్థానికి తనలో ఉండేటటువంటి కేంద్రాలకి సమన్వయం చేసుకుంటూ ఎక్కడా ఉచ్చారణ దోషాలు లేకుండా ఆ సమన్వయం చేసుకుంటూ వాళ్ళు షోడశోపచార పూజ చేస్తారు.
ఎక్స్ట్రా తెలిసినందులో ఉండే ఉపయోగం అది. ఇట్లా ఇది కూడా మనస్సు యొక్క సాంకేతిక జ్ఞానం ద్వారా తన్మయత్వము, పరిపూర్ణ తృప్తి యొక్క స్థాయిలను గురువు అంటే ఆ తన్మయత్వాన్ని కానీ పరిపూర్ణమైనటువంటి టోటల్ సాటిస్ఫాక్షన్ యొక్క స్థాయి కానీ సవ్యంగా ఉపయోగించినప్పుడు గురువు దాన్ని సవ్యంగా ఉపయోగించి ఏం చేస్తాడంటే శిష్యుని యొక్క అవరోధాలు ఛేదింపబడి, గురువు కానీ ఆ రకమైనటువంటి సహాయం శిష్యుడికి చేసినప్పుడు శిష్యుని యొక్క జీవితంలో అవరోధాలు అంటే అబ్స్టికల్స్ అంటాం కదా, అవి ఛేదించబడి అబ్స్టికల్స్ అని కూడా పక్కకి తొలగి, ఏ అబ్స్టికల్స్ ఇవి? బాహ్య ప్రపంచంలో ఉండే అబ్స్టికల్స్ అన్నా కావచ్చు, ఆరు మన సాధనలో లోపల ఉండేటువంటి విఘ్నములైనా కావచ్చు. విఘ్నములు అంటే మనం విఘ్న వినాయకుడు అంటాం, విఘ్నాధిపతి, విఘ్నాలన్నింటినీ కూడా పోగొట్టేటటువంటి వాడు వినాయకుడు, విఘ్నేశ్వరుడు అనే పెదాలు అంటాం కదా. ఏ విఘ్నాలు పోగొడతాడు వినాయకుడు అంటే మనందరి ఆలోచన సాధారణంగా ఎలా ఉంటుందంటే మన వృత్తి వ్యాపారంలో కానీ, కుటుంబాల్లో కానీ, ఆరోగ్యాల్లో కానీ, బాహ్య ప్రపంచంలో ఉండేటటువంటి విషయాల్లో ఉండే విఘ్నాల గురించే మన మనస్సు ఆలోచిస్తుంది తప్ప అసలు విఘ్నాలు లోపల ఉంటాయి. యోగ క్లేశములు అంటాడు పతంజలి. యోగ జీవితంలో ముందుకు మనం వెళ్తున్నప్పుడు చాలా క్లేశములు అంటే చాలా మనకి అడ్డు వస్తూ ఉంటాయి. పెద్ద లిస్ట్ అంతా ఉంటుంది. యోగ అవరోధంలో అంటారు, అవి కూడా విఘ్నములే. అందువల్ల దానివల్ల ఏమవుతుందన్నట్లయితే అట్లాంటి అవరోధాలు ఛేదించబడి విశ్వకక్షలలోని చైతన్యాన్ని అతను అనుభూతి చెందేలా చేస్తాయి. అంటే విశ్వకక్షల్లో ఏ చైతన్యం ఉందో అది అనుభూతి పొందేలాగా చేస్తాయేంటండి. ఆత్మ యొక్క ఈ పరిణామ క్రమము ఇంద్రుని అధీనంలో ఉంటుంది కనుకనే శంబలలో నివసించే వారికి ఇంద్రగ్రహము కర్కాటక రాశిని పరిపాలిస్తుంది. ఇది ఈ స్థాయిలో ఎవరు అంటారు మనకి? ఆత్మ యొక్క ఈ పరిణామ క్రమము ఇంద్రుని ఆధీనంలో ఉంటుంది కనుకనే. ఈ మొట్టమొదటి ఏం చెప్పారు కర్కాటక రాశికి మాస్టర్ గారు? చంద్రుడు అధిపతి అని చెప్పారు. అంతఃకరణ శరీర నిర్మాణం జరిగే తాలూకు ప్రక్రియలో ఉన్నటువంటి వాళ్ళకి శని ఆధిపత్యం వహిస్తాడు సుమా అని చెప్పారు. పారవశ్యము, తన్మయత్వము, సంగీతము, ఆనందము ఈ స్థాయిలో విశ్వ చైతన్యంలోకి ప్రవేశించేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఈ కర్కాటక రాశికి ఆధిపత్యం ఎవరు వహిస్తారంటే ఇంద్రుడు వహిస్తాడు సుమా అని మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. శంబలలో నివసించే వారికి ఇంద్రగ్రహము కర్కాటక రాశిని పరిపాలిస్తుంది. మన జాతకాల్లో కర్కాటక రాశి ఇంద్రుడు ఇంద్రుడు పరిపాలించుడు. శంబలలో నివసించేటటువంటి వాళ్ళకి వాళ్ళ కర్కాటక రాశికి ఇంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు సుమా అని చెప్తున్నారు. సమర్థుడైన గురువుతో సరిగా అనుసంధానం ఏర్పడకపోతే ఈ మార్గం ప్రమాదకరమైనది. సమర్థుడైన గురువు అంటే అర్థం ఏంటి ఇక్కడ? సమర్థుడైన గురువు అంటే అర్థం ఏంటంటే శిష్యుడు సాధన చేసుకుంటున్నప్పుడు ఆ సాధనలో ముందుకి శిష్యుడు ప్రయాణం చేస్తున్నప్పుడు అనేక కక్షలు దాటి, కోశములు దాటి, ఊర్ధ్వలోకాల్లోకి సూక్ష్మలోకాలకి ప్రయాణం చేస్తున్నప్పుడు మధ్యలో చాలా ప్రమాదమైన స్థాయిలు దాటాల్సి వస్తుంది. భౌతికమైన స్థాయి దాటి సూక్ష్మ స్థాయిలోకి వెళ్ళేటప్పటికి ఇక్కడ యాస్ట్రల్ ప్లేన్ అంటారు. యాస్ట్రల్ ప్లేన్ దాటేటప్పటికే చాలామంది వెనక్కి తిరిగి రావడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ చాలా ఆకర్షణలు, ఉద్రేకాలు, పూర్వజన్మ కర్మకి సంబంధించినటువంటి కొన్ని అనుభవాలన్నీ కూడా అక్కడే వాళ్ళకి కనిపించడం. ఒకటి కాదు, యాస్ట్రల్ ప్లేన్ దాటడం అనేది ఫిజికల్ ప్లేన్ తర్వాత యాస్ట్రల్ ప్లేన్ ఇమీడియట్గా ఉంటుంది. అది దాటేటప్పటికే చాలామంది వాళ్ళు వెనక్కి వెనక్కి పడి మళ్ళీ కిందకు వస్తారు. సో అక్కడ అవరోధాలు కూడా దాటాలన్నట్లయితే అక్కడ ఖచ్చితంగా మన గురువు సహాయం ఉండాలి, లేకపోతే ఎటో మనం కొట్టుకెళ్ళిపోతాం ఇది. సో అందుకే మీరు చూడండి, ఆర్టిస్టుల్లో చాలామందికి ఎక్కువ ఆవేశం, ఎమోషనల్గా ఉంటారు చూడండి ఆర్టిస్టులు. చాలామంది చాలామంది ఆర్టిస్టులు చాలా ఎమోషనల్గా ఉంటారు. అంటే నేను కబీరు, ఆ అన్నమయ్య అన్నమాచార్యుల వారు వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు మీకు. నేను అది నిజమైన మామూలు ఆర్టిస్టులు మనం చూస్తే ఆ మాత్రం ఈ మాత్రం పేరు ప్రఖ్యాతుల ఆర్టిస్టులు వాళ్ళ జీవితాలు చూస్తే చాలామంది జీవితాలు చూడండి కొంచెం అలకలంగా ఉంటాయి. వాళ్ళు పాడే పాటలు బాగుంటాయి, వాళ్ళు గీసే బొమ్మలు బాగుంటాయి, వాళ్ళు చేసే నృత్యం బాగుంటుంది, వాళ్ళు చేసే యాక్షన్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. చాలామంది జీవితాలు మాత్రం బాగుండవు. ఎందుకంటే వాళ్ళు ఆవేశం అనేటటువంటిది ప్రాధాన్యత వహిస్తుంది. వివేకం కన్నా ఆది ఆవేశం ప్రాధాన్యత వహిస్తుంది. ఆవేశం లేకపోతే వాళ్ళు అలా అలా నటించడం కానీ అట్లా పాడడం కానీ వాళ్ళు చేయలేరు. ఆ స్థాయి దాటినటువంటి వాళ్ళు ఉంటారు సంగీత విద్వాంసులు, వాళ్ళకి ఇంద్రుడు ఆధిపత్యం వహించడం కానీ అది జరుగుతుంటుంది సుమారు ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అది సాధకుని సుప్తచేతనా స్థితిలోనికి నడిపిస్తుంది. ఆ ప్రమాదం ఏంటంటే సుప్త చేతనా స్థితి అంటే ఏంటి? సబ్ కాన్షియస్ లెవెల్లోకి నడిపిస్తుంది. సబ్ కాన్షియస్ లెవెల్తో ఉన్న ప్రమాదం ఏంటి? మనకి ఏదైనా ఒకటి విన్నప్పుడు, ఒకటి చూస్తున్నప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండా అది సబ్ కాన్షియస్లో రిజిస్టర్ అయిపోతుంది. ఆ సంగతి మనకు తెలియదు. చిన్నప్పుడు రిజిస్టర్ అయిపోయి అంటే చేవో, చాలా పెద్ద అయిన తర్వాత ఏమవుతుంది మనకి? అవే భయాలుగా బయటకు వస్తాయి, అవే అనుమానాలుగా బయటకు వస్తాయి, అవే భ్రమలుగా బయటకు వస్తాయి. ఎలాగైనా బయట రావచ్చు అవి. ఎక్స్టర్నల్గా ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటి వాళ్ళని అందులోంచి బయటకు తీసుకురావడం చాలా సులువు, కానీ సబ్ కాన్షియస్గా ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి వాళ్ళని మనం బయటికి సైకియాట్రిస్టులు కానీ ఎవరు కానీ వాళ్ళని బయటికి తీసుకురాలేరు. ఎందుకంటే అప్రయత్నంగా వాళ్ళకి ఎందుకో భయం ఉంటుంది, ఎందుకు భయం ఉంటుందో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. మా భయం వేస్తుంది అంటారు, ఎందుకు భయం వేస్తుందో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు.
అనవసరంగా వాళ్ళు అనుమానిస్తుంటారు మనుషుల్ని. ఎందుకు అనుమానిస్తున్నావు, ఇక్కడ ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందా అంటే, ఎందుకనండి నాకు అనుమానంగా ఉంది అంటారు. ముందు చెప్పరు అసలు ముఖ్యంగా వాళ్ళు. అట్లే కొంతమందికి అప్రయత్నంగా విపరీతమైన ద్వేష బుద్ధి అనేది వచ్చేస్తుంటుంది కొంతమందికి, ఎందుకు వస్తుందో తెలియదు. కొంతమంది కొంత కొంతమంది కొంతమంది వ్యక్తులను కలిసినా కొన్ని ప్రాంతాలకు వెళ్ళినా కూడా వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే సబ్ కాన్షియస్ తాలూకు ప్రొజెక్షన్స్ కూడా ఇవన్నీ కూడా. అది ఇక్కడ చెప్తున్నారు, గురువు సహాయం లేకపోతే దీని నుంచి బయటకు రాలేదు సుమా అని చెప్తున్నారు. అక్కడ మనస్సు అదృశ్యమైపోతుంది. అతనిలోని ప్రేతాత్మలను ఆవాహన చేయు ప్రజ్ఞ చెలరేగుతుంది. అతని గత జన్మ కర్మల సంబంధం అతని అతని అతన్ని దానిలో మునిగిపోయేలా చేస్తుంది. సాధకుడి సంగీతము ద్వారా యోగ మార్గంలో పయనించాలని ప్రయత్నిస్తున్నప్పుడు సూక్ష్మ పదార్థాల భ్రాంతులు, తనకు తాను విమూఢుని చేసుకోవటం, స్వీయ వశీకరణం, పిశాచ వశీకరణాలు, క్షుద్ర విచలనానికి లొంగిపోవడం మొదలైనవి ఏవి అసాధారణ విషయాలు కావు. ఈ మార్గము కత్తి మీద సాము లాంటిది. ఇది మాస్టర్ గారు, ఇది ఈ లెసన్ చాలా పెద్ద లెసన్. ఇది ఇది నేను రేపు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.